ఓం నమో వెంకటేశాయ, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా బల్లి సమస్యతో చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట. అంటే బల్లి మన యొక్క శరీరం మీద పడిన వెంటనే మనకేదో ఆపద రాబోతుంది, ఏదో ఇబ్బంది మనకు కలగబోతుంది అనేసి చాలామంది ఈ యొక్క ప్రశ్న సమస్యలకు ఇబ్బంది పడుతూ ఉంటారు అన్నమాట. అయితే ఈ యొక్క బల్లి సమస్య ద్వారా ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే మన ఇంట్లో దొరికేటువంటి ద్రవ్యం ఏదంటే ఉప్పు. ఈ యొక్క ఉప్పును తీసుకొని భగవంతుని దగ్గర ఒక చిన్న పాత్రలో ఉంచండి. ఆ యొక్క భగవంతునికి మూడు ప్రదక్షిణలు చేయండి. దీనికి ముందరగా మీరు తలంటి స్నానాన్ని ఆచరించండి. అలాగా ఆచరించిన తర్వాత మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి కూడా మీరు ఆ యొక్క ఉప్పును దానంగా ఇవ్వండి ఆ యొక్క అర్చక స్వాముల వారికి. తప్పకుండా విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయి. ఎటువంటి మృత్యు కంటక దోషాలు మీకు దరిచేయవు. ఎందుకంటే ఆ యొక్క ఉప్పు అధిదేవత ఆవాహన ఆవాహన అయి ఉండేది ఆ యొక్క మృత్యుంజయుడు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆ మృత్యువు నుండి మంచి నివారణ కల్పిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో ద్వారా ఈ విషయాన్ని తెలుసుకోండి. ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.